యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోనే కొల్లూరు తూర్పుగూడెం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు జోరుగా ప్రచారం నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోనే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కొల్లూరు అభ్యర్థి గంగరాజు మాధవి రామకృష్ణ, తూర్పుగూడెం అభ్యర్థి తమ్మలి అరుణ ఆశయ్య శనివారం భారీ ర్యాలీ నిర్వహించి గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ప్రచారం నిర్వహించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొల్లూరు తూర్పుగూడెం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపర్చిన అభ్యర్థులు జోరుగా ప్రచారం నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కొల్లూరు అభ్యర్థి గంగరాజు మాధవి రామకృష్ణ, తూర్పుగూడెం అభ్యర్థి తమ్మలి అరుణ ఆశయ్య శనివారం భారీ ర్యాలీ నిర్వహించి గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. తనకు కేటాయించిన గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి దశలో తీసుకెళ్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో మంతపురి బీఆర్ఎస్ నాయకులు పల్లం వెంకట రమణారెడ్డి, లక్ష్మారెడ్డి, రవీందర్ రెడ్డి, పెంటయ్య, పెద్ద తిరుపతి, వెంకటేష్, వార్డు సభ్యులు మరియు తూర్పుగూడెం బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు తమ్మలి ఆశయ్య, నాయకులు పోరెడ్డి శ్రీనివాస్, జూకంటి ఉప్పలయ్య, వార్డు సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొల్లూరు గ్రామ ప్రజలకి నా పాదాభివందనాలు. నేను trs పార్టీ నుంచి నేను కొల్లూరు గ్రామానికి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అందరూ కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. నా పేరు గంగరాజు మాధవి. కొల్లూరు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చినందున కత్తెర గుర్తు వచ్చింది. కావున నన్ను ఓటేసి కొల్లూరు ప్రజలందరూ ఓటేసి అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను.
గంగరాజు మాధవిని నిలబెట్టినాం. గొంగిడి సునీత మహేందర్ గారి టికెట్ ఇచ్చిండ్రు, నిలబెట్టినాం ఆమెను. ఆమెను భారీ మెజార్టీతో గెలిపేయాలి వార్డు నెంబర్లన్నీ మేము కోరుకుంటున్నాము. మేము మా సర్పంచ్ గెలిచినాక ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేస్తాం. పోయిన ఇప్పుడు కూడా మా కత్తెర గుర్తు ఓటేసి గెలిపించాలి. కొల్లూరు గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా ఎలా ఉన్నా మేము ముందుండి చేస్తామని కోరుకుంటున్నాం.
నమస్కరిస్తున్నాను. ఈరోజు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మీ ముందుకు వస్తున్నట్టు గంగరాజు రామకృష్ణ మాధవ్ గారిని కత్తెర గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మా పార్టీ ఆదేశాల మేరకు మీకు టికెట్ ఇచ్చినాం. ఎందుకంటే అందరూ ఒకసారి బలహీన వర్గాలకు కూడా చూడాలని, ప్రతి ఒక్కరికి ఒక అవకాశం కల్పించాలని పార్టీకి ఇంత ముందుకు మనోడు ఒక వార్డ్ మెంబర్గా పనిచేసిండు, అంత ముందుకు తర్వాత చైర్మన్గా పనిచేసిండు. ఈసారి ఆయనకు ఇంకో అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా సర్పంచ్కి పోటీ చేస్తూ మనం గెలిపించి మంచి ఆశీర్వాదించి వాళ్ళని ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, అక్కా గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో, చెల్లి గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే గుర్తు.
తమ్మలి అరుణ, గ్రామం తూర్పుగూడెం. మహేందర్ రెడ్డి సునీత గారి ఆధ్వర్యం నిలబడిన నేను ఊరుకు గ్రామానికి సర్పంచ్గా అభ్యర్థిగా చేయడానికి నిలబడినాను. వాళ్ళకు thank you, కృతజ్ఞతలు. కత్తెర గుర్తుకే మన ఓటు.
తూర్పుగూడెం గ్రామశాఖ అధ్యక్షుడు trs పార్టీ నుంచి అభ్యర్థి తమ్మలి అరుణను సూచించడం జరిగినది. ఆమెకు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలని మరియు మా వార్డు సభ్యులు అందరికీ trs పార్టీ నుంచి కూడా వార్డు సభ్యులు కూడా నిలబెట్టినాము. గతంలో కూడా మేము కూడా ఓ మాజీ సర్పంచ్ ఉండి విలేజ్కు వాళ్ళ గ్రామానికి స్థలం, గ్రామ పంచాయతీ స్థలం లేకపోతే కూడా డొనేటెడ్ చేసి గ్రామ పంచాయతీ కట్టి నిర్మాణం చేసినాను. మళ్ళీ మా ఆధ్వర్యంలో బీటీ రోడ్ కూడా షారేపేట నుంచి వెళ్ళి తూర్పుగూడెం కూడా రోడ్డు లేకపోతే కూడా ఆ రోజున ఆయాంలో జరిగినది. అవును, ఫిల్టర్ కూడా మనమే కట్టించినాము. అవును, బుడ్డ ఉత్పన్న కూడా మనమే పెద్ద ఎత్తున కార్యక్రమం చేసినాం. ఫస్ట్ పండుగను దుర్గామాత విగ్రహాన్ని కూడా తీసుకొచ్చి ఇవాళ పెద్ద ఎత్తున పండుగ ఊర్లో పెద్ద ఎత్తున జరిపింది. మళ్ళీ నెక్స్ట్ ట్యాంక్ కూడా, వాటర్ ట్యాంక్ కూడా కట్టించినాం, ఫిల్టర్ కట్టించినాం. అభివృద్ధి చేసే కార్యకర్తను, అభివృద్ధి చేసే అభ్యర్థులను మీరు గెలిపించి మళ్ళీ తిరుగుడానికి నేను కూడా ఇప్పుడు ఇవాళ మన ఊరు నుంచి హనుమాన్ టెంపుల్ నుంచి వెళ్ళి మన వాగు దగ్గర కూడా బీటీ రోడ్ వేస్తానని కూడా నేను ప్రతిపాదన చేస్తున్నాను. నేను గెలిపిస్తే ప్రతి ఒక్కరు కూడా విలేజ్ డెవలప్మెంట్ గురించి మనం ఆలోచిస్తా కానీ నా వ్యక్తిగతంగా ఆలోచించాలని చెప్పి ఊరు ప్రజలకు నేను మనవి చేస్తున్నాను. జై telangana.
గెలిపించుకోవాలి. తమ్మలి అరుణకు కేటాయించిన కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. నా ఒక విన్నపం ఏంటంటే, ఈ తూర్పుగూడెంలో ఎంతోమందికి నేను చాలా మంది తెలుసు. ఈ తూర్పుగూడెంలో నేను ఇన్ఛార్జ్ రావడం నా అదృష్టంగా ఈ ఖచ్చితంగా అరుణను గెలిపించుకొని కత్తెర గుర్తు ఓటేసి గెలిపిస్తే నా ఒక వ్యక్తిగత ప్రతిపాదన ఏంటంటే, హనుమాన్ల గుడి కాంచెల్లి అక్కడ తాళ్ళలో పోయే రోడ్డు నా సొంతంగా నేను చొరవ తీసుకొని అక్కడ బీటీ రోడ్డు వేపించేందుకు నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. ఆ హామీ నెరవేరుస్తా కాబట్టి నెరవేరుస్తా. మీరు ఖచ్చితంగా ఆ ఓటేసి కత్తెర గుర్తుకు ఓటేసి అరుణను గెలిపించాలని, అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.